నమస్తే, welcome to NTV global roundup. ప్రముఖ మెసేజింగ్ యాప్ టెలిగ్రామ్ వ్యవస్థాపకుడు పవేల్ దూరవ్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. చైల్డ్ పోర్నోగ్రఫీ, డ్రగ్స్, అక్రమ రవాణా, ఇతరత్ర చట్టవిరుద్ధ కార్యకలాపాల వ్యాప్తిని అరికట్టడంలో ఆయన ఘోరంగా విఫలమైనట్టు ప్యారిస్ కోర్టు ధృవీకరించింది. దీంతో ఈ వ్యవహారంలో ఆయన విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుంది. టెలిగ్రామ్ మెసేజింగ్ యాప్లో అభ్యంతరకర కార్యకలాపాలకు పాల్పడేందుకు ఆయన అనుమతి ఇచ్చారనే అభియోగాలు ఆయనపై నమోదయ్యాయి. అంతేకాదు, యాప్లో పిల్లలపై అశ్లీల కంటెంట్ వ్యాప్తి చేశారనే ఆరోపణలకు గాను అధికారులు కోరిన డాక్యుమెంట్లను సమర్పించేందుకు ఆయన నిరాకరించినట్లు ప్యారిస్ ప్రాసిక్యూటర్లు తెలిపారు. దీంతో కోర్టు అనుమతితో ఆయన్ని ఫ్రాన్స్ విచారణ జరపనుంది. ప్రపంచంలోనే అత్యంత వృద్ధ స్లాత్ పశ్చిమ జర్మనీలోని కెఫ్రాల్ జూ పార్క్లో కన్నుమూసింది. 54 ఏళ్ల ఈ స్లాత్ను జాన్ అని పిలిచేవారు. అది గత వారం కన్నుమూసినట్లు జూ తెలిపింది. 1969లో పుట్టిన జాన్ తొలుత హాంబర్గ్ జూలో నివసించింది. తర్వాత కెఫ్రాల్ జూలకు మారి 38 ఏళ్లుగా అక్కడే గడిపింది. మానవ సంరక్షణలో ఉన్న అత్యంత వృద్ధ స్లాత్గా 2021లో గిన్నీస్ రికార్డులకెక్కింది. ఈ మగ స్లాత్కు 22 మంది సంతానం. ఏటా ఏప్రిల్ 30న దాని పుట్టినరోజు సంబరాలు అట్టహాసంగా జరిగేవి. స్లాత్ల జీవితకాలం 30 నుంచి 40 ఏళ్ళు. స్లాత్ను అత్యంత బద్దకస్తురాలైన జీవిగా చెప్తూ ఉంటారు. ఇది క్షీరదం. బంగ్లాదేశ్లో ఒక TV Journalist రాజధాని ఢాకాలో ఓ సరస్సులో శవమై తేలారు. ఆమె ఆత్మహత్య చేసుకున్నారా, చంపి ఎవరైనా నీళ్లలో పడేశారా అనేది తెలియరాలేదు. మృతురాలిని గాజీ మీడియా గ్రూప్లోని బెంగాలీ భాషలో ప్రసారమయ్యే Gazi TV news room editor Sara రహమాన్గా పోలీసులు గుర్తించారు. మృతదేహాన్ని ఢాకాలోని హతిరిఝల్ సరస్సు నుంచి మంగళవారం అర్ధరాత్రి దాటాక 2 గంటల పాటు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చనిపోవడానికి ముందు సారా ఫహీం ఫైజల్ అనే వ్యక్తిని ట్యాగ్ చేస్తూ ఫేస్బుక్ ఖాతాలో ఒక పోస్ట్ పెట్టింది. నీలాంటి స్నేహితుణ్ణి పొందడం సంతోషంగా ఉంది. నీ కలలను నెరవేర్చలేకపోతున్నందుకు క్షమించు. నీ జీవిత గమనంలో దేవుడు నీకు తోడుగా నిలుస్తాడని రాసుకొచ్చింది. చస్తూ బతకడం కంటే చావడమే ఉత్తమం అంటూ అంతకుముందు మరో పోస్ట్ పెట్టింది. గాజాలో తమ ఆధీనంలోనే ఉన్న వెస్ట్ బ్యాంక్పై ఇజ్రాయెల్ విరుచుకుపడింది. ఫైటర్ జెట్లు, డ్రోన్లతో భీకర దాడులకు దిగింది. దాంతో 9 మంది మరణించారు. వెస్ట్ బ్యాంక్లో మిలిటెంట్లు స్థావరాలు ఏర్పాటు చేస్తున్నారని, వారు సాధారణ ప్రజలపై దాడి చేయకుండా నిరోధించడానికే ఈ ఆపరేషన్ చేపట్టినట్లు సైన్యం వెల్లడించింది. వెస్ట్ బ్యాంక్లోనూ ఇజ్రాయెల్ అడపాదడపా దాడులు చేస్తున్నా ఇంతగా విరుచుకుపడడం ఇదే తొలిసారి. అక్కడి జెనిన్ సిటీని దిగ్బంధించినట్లు తెలుస్తోంది. కాగా ఇజ్రాయెల్ సైన్యానికి తమకు కాల్పులు జరిగినట్లు పాలస్తీనియన్ మిలిటెంట్ గ్రూపులు కూడా పేర్కొన్నాయి. ఈ నేపథ్యంలో గాజా మిలిటెంట్ల స్థావరాలను ధ్వంసం చేస్తున్నట్లుగానే వెస్ట్ బ్యాంక్లోని వారి స్థావరాలను ధ్వంసం చేయక తప్పదని ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి కట్జ్ స్పష్టం చేశారు.
బంగ్లాదేశ్లో భారత్ వ్యతిరేకగా పేరొందిన జమైతే ఇస్లామీ పార్టీపై మాజీ ప్రధాని షేక్ హసీనా విధించిన నిషేధాన్ని తాత్కాలిక ప్రభుత్వం ఎత్తివేసింది. జమేతాకు మతతత్వ పార్టీగా పేర్కొంది. ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతోందని పేర్కొంటూ ఆ పార్టీపై ఈ నెల 1న షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ ప్రభుత్వం నిషేధం విధించింది. ఇటీవలే బంగ్లాదేశ్లో చెలరేగిన భారీ హింస అనంతరం తలెత్తిన అల్లర్లతో షేక్ హసీనా ప్రధాన పదవికి రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లిన సంగతి తెలిసిందే. అనంతరం వివిధ రంగాల సలహాదారులతో నోబెల్ బహుమతి గ్రహీత యూనస్ నేతృత్వంలో బంగ్లా తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. రాజకీయ కారణాలతోనే జమేతా ఇస్లామీపై హసీనా ప్రభుత్వం నిషేధం విధించిందని, అందుకే ఎత్తివేస్తున్నామని న్యాయ వ్యవహారాల సలహాదారుడు ఆసిఫ్ నజ్రుల్ పేర్కొన్నాడు.